మొత్తం కంప్లీట్ అయినాక ఈరోజు టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ముందుగా డేట్ వచ్చేసి 6వ తారీఖు 8వ నెల 2024వ సంవత్సరం. ఇంక ముందుగా కోలార్ మార్కెట్ చూసుకుంటే కోలార్ వచ్చేసి 100 రూపాయల నుంచి 500 రూపాయల దాకా జరిగింది టాప్ ధర. 100 రూపీస్ టు 500 రూపీస్ దాకా అయితే జరిగింది టాప్ ధర 15 కేజీల బాక్సు కోలార్ మార్కెట్లో. ఇంక యావరేజ్గా రైతులందరికీ పడుతున్న ధర వచ్చేసి 300 రూపాయల నుంచి 450 రూపాయల దాకా అయితే యావరేజ్గా ప్రతి ఒక్క రైతుకి పడుతున్న ధర ఇక్కడ కోలార్ మార్కెట్లో 15 కేజీల బాక్సు. ఇంకా తర్వాత పుంగనూరు మార్కెట్ చూసుకుంటే పుంగనూరు 50 రూపాయల నుంచి 350 రూపాయల దాకా పడింది 15 కేజీల బాక్సు. 50 రూపీస్ టు 350 రూపీస్ దాకా పడింది పుంగనూరు మార్కెట్లో 15 కేజీల బాక్సు. ఇంక యావరేజ్గా చూసుకుంటే 150 రూపాయల నుంచి 300 రూపాయల మధ్య అయితే ఎక్కువగా జరుగుతుంది. 150 రూపీస్ టు 300 రూపీస్ దాకా అయితే ఎక్కువగా జరుగుతుంది పుంగనూరు మార్కెట్లో 15 కేజీల బాక్సు. ఇంకా తర్వాత అనంతపురం మార్కెట్ చూసుకుంటే అనంతపురం వచ్చేసి 15 కేజీల బాక్స్ వచ్చేసి 100 రూపాయల నుంచి 450 రూపాయల దాకా పడింది. 100 రూపీస్ టు 450 రూపీస్ దాకా పడింది అనంతపురం మార్కెట్ 15 కేజీల బాక్సు. ఎక్కువగా అనంతపురంలో వచ్చేసి 200 రూపాయల నుంచి 400 రూపాయల మధ్య అయితే ఎక్కువగా పడింది అనంతపురంలో 15 కేజీల బాక్స్ యావరేజ్గా. ఇంకా తర్వాత వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే వడ్డిపల్లి 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 400 రూపాయల దాకా పడింది వడ్డిపల్లిలో. 50 రూపీస్ టు 400 రూపీస్ దాకా పడింది వడ్డిపల్లి మార్కెట్లో 15 కేజీ బాక్స్. యావరేజ్గా చూసుకుంటే 150 రూపాయల నుంచి 320 రూపాయల దాకా అయితే ఎక్కువగా జరుగుతున్నాయి. 150 రూపీస్ టు 320 రూపీస్ దాకా అయితే ఎక్కువ జరుగుతుంది వడ్డిపల్లి మార్కెట్లో 15 కేజీల బాక్స్. ఇంకా తర్వాత బాగేపల్లి మార్కెట్ చూసుకుంటే బాగేపల్లి 50 రూపాయల నుంచి 400 రూపాయల దాకా పడింది బాగేపల్లిలో. 50 రూపీస్ టు 400 రూపీస్ దాకా పడింది బాగేపల్లిలో 15, 14 కేజీల బాక్సు. యావరేజ్గా చూసుకుంటే 150 రూపాయల నుంచి 350 రూపాయలు అయితే ఎక్కువగా పడుతున్నాయి. 50 రూపీస్ టు 350 రూపీస్ దాకా అయితే ఎక్కువగా పడుతుంది 15 కేజీల బాక్సు బాగేపల్లి మార్కెట్లో. ఇంకా తర్వాత పలమనేరు మార్కెట్ చూసుకుంటే పలమనేరు 50 రూపాయల నుంచి 300 రూపాయల దాకా అయితే పలమనేరు మార్కెట్లో పడుతుంది 15 కేజీల బాక్సు. ఇంక యావరేజ్గా రైతులందరికీ ఎక్కువగా జరుగుతున్నది 100 రూపాయల నుంచి 250 రూపాయలు అయితే రైతులందరికీ ఎక్కువ జరుగుతుంది. 100 రూపీస్ టు 250 రూపీస్ దాకా అయితే ఎక్కువ జరుగుతున్నాయి పలమనేరు మార్కెట్లో. ఇంకా తర్వాత వీకోట మార్కెట్ చూసుకుంటే వీకోట 50 రూపాయల నుంచి 360 రూపాయలు, 50 రూపీస్ టు 360 రూపీస్ దాకా పడుతుంది వీకోట మార్కెట్లో. ఇంక యావరేజ్గా 150 రూపాయల నుంచి 300 రూపాయల మధ్య అయితే జరుగుతుంది ఎక్కువగా.
150 rupees to 300 rupees దాకా అయితే ఎక్కువగా జరుగుతుంది వీకోట మార్కెట్లో. ఇంకా అనంతపురం మార్కెట్ చూసుకుంటే అనంతపురం 50 రూపాయల నుంచి 450 రూపాయలు. చింతామణి మార్కెట్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 470 రూపాయల దాకా పడింది టాప్ ధర. 100 to 470 rupees దాకా అయితే పడింది టాప్ ధర చింతామణి మార్కెట్లో. 15 ఇంకా యావరేజ్ చూసుకుంటే 250 రూపాయల నుంచి 420 రూపాయల వరకు అయితే ఎక్కువగా పడుతున్నాయి. 200 rupees to 420 rupees దాకా అయితే ఎక్కువగా పడుతున్నాయి చింతామణి మార్కెట్లో 14 కేజీల బాక్సు. ఇంకా కలకాడ మార్కెట్ చూసుకుంటే కలకాడ 100 రూపాయల నుంచి 450 రూపాయల దాకా అయితే పడుతుంది. 100 rupees to 450 rupees వరకు అయితే కలకాడ మార్కెట్లో ధర వెళ్ళటం జరుగుతుంది. ఎక్కువగా అయితే 150 రూపాయల నుంచి 380 రూపాయల దాకా అయితే ఎక్కువగా జరుగుతుంది కలకాడ మార్కెట్లో 15 కేజీల బాక్సు. ఇంకా కలికిరి విషయానికి వస్తే కలికిరి వచ్చేసి 50 రూపాయల నుంచి 370 రూపాయల దాకా పడింది టాప్ ధర. 50 rupees to 370 rupees దాకా పడింది కలికిరి. ఎక్కువగా 100 రూపాయల నుంచి 340 రూపాయలు అయితే ఎక్కువగా పడుతుంది కలికిరి మార్కెట్లో. ఇంకా మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి 200 రూపాయల నుంచి 900 రూపాయల దాకా పడింది 30 కేజీల బాక్సు. 200 rupees to 900 rupees దాకా పడింది 30 కేజీల బాక్సు. ఎక్కువగా ప్రతి ఒక్క రైతుకి అలాగే ప్రతి ఒక్క మండీలో ఎక్కువగా పడుతున్న ధరలు వచ్చేసి 500 రూపాయల నుంచి 800 రూపాయల లోపు అయితే ఎక్కువగా జరుగుతున్నాయి. 500 rupees to 800 rupees లోపు అయితే ఎక్కువగా జరుగుతున్నాయి మదనపల్లి మార్కెట్లో 30 కేజీల బాక్సు. ఇది ఈరోజు మన 11 మార్కెట్లో టాప్ ధరలు, యావరేజ్ ధరలు. మీలో ఎవరైనా మార్కెట్ కానీ ఎల్లుంటే ఇంతకంటే ధర ఏమన్నా పెరిగిందా తగ్గిందా అనేది కామెంట్ రూపంలో అయితే తెలియజేయగలరు. మ్యాక్సిమం అయితే ఈ ధరల మధ్య మార్కెట్ అయితే జరుగుతుంది. టాప్ ధరలు అయితే వేస్తున్నారు కానీ మండికి 1, 2, 3 మహా అయితే 5 లాట్లు వేస్తున్నారు. టాప్ ధరలు అయితే ఇప్పుడు వస్తున్న స్టాకుని బట్టి అయితే టాప్ ధర అయితే పట్టించుకోవద్దు. యావరేజ్ ధరలు అయితే ప్రతి ఒక్క రైతుకి క్వాలిటీ ఉంటే మాత్రం యావరేజ్ ధరలు ప్రతి ఒక్క రైతుకి అయితే దొరుకుతున్నాయి. ఇంకా ఆగస్టు నెల వరకు అయితే ఈ ధరలే కొనసాగుతాయి. ఒక 50 రూపాయలు అటు ఇటుగా అయితే ఆగస్టు నెల మొత్తం అయితే ఇవే ధరలు అయితే కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇంకా వర్షాల విషయానికి వస్తే మన ఆంధ్రప్రదేశ్లో అయితే వర్షాలు అయితే తక్కువగానే పడుతున్నాయి. వాతావరణ శాఖ చెప్పినంతగా అయితే రాయలసీమలో అయితే ఎక్కడ వర్షాలు అయితే పట్టలేదు. అంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయి అన్నారు కదా, రాయలసీమలో అయితే ఎక్కడ అంత చేటు అయితే వర్షాలు లేవు. కానీ కోస్తాంధ్రలో అయితే మాత్రం వర్షాలు అయితే పడుతున్నాయి. ఈ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, విజయనగరం, శ్రీకాకుళం ఈ ఏరియాలో అయితే ఎక్కువగా పడుతున్నాయి. కానీ ఈ రాయలసీమ అనంతపురం కానివ్వండి, తర్వాత కర్నూలు, కడప, ఈ పులివెందుల, రాయదుర్గం, కళ్యాణదుర్గం ఈ ఏరియాలో అయితే అంత సేటు అయితే వర్షాలు అయితే లేవండి. వర్షాలు భారీగా పడుతున్నాయి అని చెబుతున్నారు కానీ అంత సేటు అయితే లేవు. నాకు తెలిసి అయితే అంత చేతి లేవు. మీకు ఏమైనా తెలుసుంటే కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. అలాగే ప్రజెంట్ మీ తోటలో ఎప్పుడు ప్లాంటేషన్కి వస్తాయనేది కామెంట్ రూపంలో తెలియచేయగలరు. సెప్టెంబర్లో బ్రదర్, ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి అయితే సెప్టెంబర్లో ఒక 250 నుంచి 300 రూపీస్ వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇదే ఫైనల్ రేట్ కాదు, ఈ రేట్ అయితే ఎంత రూపు అయితే ఉండొచ్చు. ఒకవేళ ఏమైనా పంటలు ఏమైనా అంటే మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ వర్షాలు పడుతున్నాయి కదా, పంట డ్యామేజ్ ఏమన్నా అయ్యి ఉంటే ఈ ఇప్పుడు ఆగస్టులో నడిచాయి కదా, ఆ రేట్లే ఆగస్టులో సెప్టెంబర్లో కూడా కొనసాగే అవకాశం అయితే ఉంది. 200 నుంచి 300 అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అది నా ఎక్స్పెక్టేషను. అది మీరు తీసుకునేది ఎలా తీసుకునేది అది మీరు అంటే పాజిటివ్ తీసుకుంటే పాజిటివ్ తీసుకోవచ్చు, నెగిటివ్ తీసుకుంటే నెగిటివ్. అంటే కొంతమంది ఇప్పుడు 300 చెప్పావు కదా, ఆ రోజుకి 150 వెళ్ళింది, లేదంటే 500 రూపాయలు వెళ్ళింది అని చాలా కామెంట్లు వస్తున్నాయి బ్రదర్. అంటే మనము ఇప్పుడున్న అనాలిసిస్ని బట్టి అంటే బయట రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది, పంట పొలాలు ఎలా వస్తున్నాయి, దాన్ని బట్టి మాత్రమే మనం అనాలిసిస్ చేస్తాము. పక్కా అయితే ఎవరూ చెప్పలేదు. ఎవరైనా రమ్మని చెప్పండి, పక్కా మేము చెబుతామని ఎవరు చెప్పలేదు. ఇప్పుడు ఏమవుతుందో చెప్పలేము, రేపొద్దునకి ఎవరికి ఏమవుతుందో ఎలా ఉంటుంది అనేది చెప్పలేము. అంటే ఇప్పుడు మనం చూసాం కదా, లాస్ట్ మంత్ ఇదే తారీఖుల్లో 2000, 1500, 1100, 1200, 1300 ఆ రేట్లు అమ్మాయి. ఇప్పుడు చూస్తే 300, 400, 500 అమ్మాయి. రేట్లు అనేది ఎప్పుడు ఎలా ఉంటాయి అనేది చెప్పలేము, కానీ అంచనా మాత్రం వేయొచ్చు. తర్వాత ఈ పచ్చి పంట అంటాం చూసినవా, కూరగాయలు, ఈ టమాటా కానివ్వండి, తర్వాత ఉల్లిపాయ కానివ్వండి, ఈ పంటలు వచ్చేసి, ఈ పచ్చి పంటలు వచ్చేసి పక్కాగా రేట్లు అయితే ఎవ్వరు చెప్పలేదు. ఏ రోజు ఆ రోజు సేల్ అయిపోవాలి అంతే. అంతేగాని పక్కా ఈ రోజే ఉంటాయి రేపు ఉంటాయి అని మాత్రం చెప్పి మాత్రం ఎవరు చెప్పినా నమ్మొద్దు. ఎందుకంటే ఈ మధ్య వాట్సాప్ గ్రూపులో ఎక్కువైపోతుంది. మేము చెబుతాము మాకు 10,000 కట్టండి, మేము చెబుతాము మాకు 2,000 కట్టండి, ఇది పెయిడ్ ఛానల్, ఇది ఆ ఛానల్ ఈ ఛానల్, డబ్బులు కడితే మేము చెబుతాం. మీరైతే ఎవరిని నమ్మొద్దు. పక్కాగా రేట్లు అయితే ఎవరు చెప్పలేరు. ఇప్పుడు 1 మంతే నడిచింది కదా రేట్లు, అంటే 1 మంత్లో ఎవరి తోటలు అయితే కటింగ్ అయితే అయిపోవు కదా, దగ్గర దగ్గర 2 మంత్స్ అన్నా అయితే కటింగ్ వచ్చేసి. ఇప్పుడు చూస్తున్నాం కదా, అర్థం చేసుకోండి. డబ్బులు కట్టి ఎవరు ఇబ్బంది పడద్దు. కావాలంటే మీ దగ్గరలో ఉన్న నలుగురు రైతుల్ని మీకంటే కొంచెం ఎక్కువ పంపించే, ఎక్కువగా పండించే రైతులను అడిగి నలుగురు ఐదుగురిని సలహాలు తీసుకొని మాత్రమే పంటలు వేయండి.
ఇప్పుడు మేము చెబుతూ ఉంటాం కదా మీకు రేట్లు ఏ స్టేట్లో ఎట్లా ఉన్నాయి, దాన్ని బట్టి కొంచెం చూసుకొని ఒక ఐడియా చేసుకొని ఇవన్నీ ఒకటే ఈ ధరలు దొరకాలంటే ఒకటే అంటే దాన్ని ఏమంటారు, ఒకటే సీజను ఎప్పుడైతే ధరలు భారీగా పతనం అవుతున్నాయో ఆ టైంలో గనేస్తే మనకి రేట్లు అయితే దొరుకుతాయి. ఎందుకంటే ధరలు పడిపోతున్నాయి అని చెప్పేసి ఎవరు ప్లాంటేషన్ చేయరు. హరినాథ్ రెడ్డి తగ్గుతాయి అంటున్నారు కానీ రేట్స్ అయితే మీరు చెప్పినట్టుగానే కంటిన్యూ అవుతున్నాయి. ఓకే బ్రదర్, ఎవరి ఎక్స్పెక్టేషను వాళ్ళదే, అంటే వాళ్ళని తప్పు పడటానికి లేదు, మనం ఎవరిష్టం వాళ్ళదే. ఎందుకంటే మనం వాళ్ళని తప్పు పట్టడానికి లేదు, మనం అలానే నేను కరెక్ట్ అని కాదు, మాకు తెలిసిన ఇన్ఫర్మేషను నలుగురు రైతులకి ఉపయోగపడాలని చేస్తున్నాం అంతేగాని మేమైతే ఎవరి దగ్గర రూపాయి తీసుకోము. ఫ్యూచర్లో కూడా అడిగే అవకాశం అయితే లేదు. ఫ్రీగానే మేమంతా మీకు ఫ్రీ సర్వీస్గా చేస్తాం. మాకు ఒకటే మీ నుంచి మేము కోరుకునేది ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్, ఒక కామెంటు. ఇవి చేస్తూ ఉంటే మాకు ఎంతో కొంత ఉపయోగం ఉంటుంది. మీకు కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి అయితే మేము ఇంకొంచెం ఇప్పుడు కష్టపడుతున్న దాన్ని బట్టి ఇంకొంచెం కష్టపడటానికి మాకు పాసిబుల్ అవుతుంది కాబట్టి అర్థం చేసుకోండి. తగ్గుతాయి ఇప్పుడు 300 మనం మీకు నేను ఆల్రెడీ మనది ఆగస్టు నెలలో టమాటా ధరలు ఎలా ఉంటాయని చెప్పేసి నేను జూలై 5వ తారీఖే పెట్టాను కదా వీడియో, ఆల్రెడీ చూసే ఉంటారు. ఎంత చెప్పాను అప్పుడు? 400 చిన్న బాక్సు, పెద్ద బాక్సు 800 రూపాయలు. ఈ మధ్యలోనే మెయింటైన్ అవుతాయని చెప్పాను కదా. సేమ్ అంటే అలా మెయింటైన్ అవుతున్నాయని చెప్పేసి నేనేం దేవుణ్ణి కాదు, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్లో దాని గురించి చెబుతున్నాను. అది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. డబ్బులు కట్టి మటుకు మీరు ఎవ్వరూ మోసపోవద్దు, అది మటుకు నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్.